హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు ట్యుటోరియల్ మనకు జిషుఓ సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్లో భాగంగా క్లాస్ నెంబర్ 15లో వెళ్దాం. ఇదివరకు క్లాస్ నెంబర్ 14 కంప్లీట్ చేసాం. ఇంకా మనం ఈ క్లాస్ నెంబర్ 14లో ఆపరేషన్ సెట్టింగ్స్ నేర్చుకుంటున్నాం. ఆపరేషన్ సెట్టింగ్స్ ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా 2-3 క్లాసెస్ మనకు ఆపరేషన్ సెట్టింగ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా పెద్ద సెట్టింగ్. ఆపరేషన్ సెట్టింగ్స్లో మనం ఈరోజు క్లాస్ నెంబర్ 15లో gesture behaviour and gesture defaults సంబంధించిన సెట్టింగ్స్ నేర్చుకుందాం. మరింత ఆలస్యం చేయకుండా క్లాస్ నెంబర్ 15లో వెళ్ళిపోదాం మనం. అందుకోసం నేను జిషుఓ ఓపెన్ చేస్తున్నాను.
Jieshuo Lite. Attention colon modded by Col Jieshuo Lite.
Okay, operation settings వెళ్దాం.
5 reading setting 4 operation settings.
Okay,
Operation settings.
Operation settings open అయినాయి. ఇందులో ఫస్ట్ ఆప్షన్ మనం లాస్ట్ ఆపరేషన్ సెట్టింగ్స్ స్టార్టింగ్లోనే మనం ఫస్ట్ ఆప్షన్ స్కిప్ చేసి ఇది లాస్ట్లో నేర్చుకుందాం అనుకున్నాం. ఎందుకంటే ఈ ఫస్ట్ సెట్టింగ్ ఏదైతే ఉందో
1 gestures default settings manage settings related to gesture default behaviors and options.
చూడండి, ఇది చాలా పెద్ద ఆప్షన్ అను. దీంట్లో మళ్ళీ సబ్ ఆప్షన్స్ ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో దీన్ని స్కిప్ చేసి మనం సెకండ్ ఆప్షన్ నుంచి వెళ్ళిపోయాం. అవన్నీ అయిపోయిన తర్వాత మరి మళ్ళీ ఫస్ట్ ఆప్షన్ మనం వచ్చాము, ఏదైతే స్కిప్ చేసామో దానికి. ఇది ఏంటి అంటే
2 1 gestures default settings manage settings related to gesture default behaviors and options.
Gesture settings, జెస్చర్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, జెస్చర్ బిహేవియర్ ఎలా ఉంటుంది, డిఫాల్ట్ జెస్చర్స్ ఏంటి, ఈ అంశాలన్నీ ఇందులో ఇంక్లూడ్ ఉంటాయి. ఒకసారి డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Gestures default settings.
Okay, gesture default settings ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం.
Gestures default set 9 use multi 10 multi 3 customize gestures default settings.
ఇది హెడ్డింగ్. రైట్ స్వైప్ చేస్తున్నాను.
3 customize standard view element navigation 1 default 2 1 default navigation gestures default settings. 1 default navigation gestures style global alternative granularity navigation 2 colon swipe down then up or up then down to switch navigation type in all view 2 customize web page element navigation default headings links 3 customize 2 1 default navigation gestures style global alternative granularity navigation 2 colon swipe down then up or up then down to switch navigation type in all views and swipe down gestures default settings.
Okay, ఈ జెస్చర్ డిఫాల్ట్ సెట్టింగ్స్లో మళ్ళీ మనకు ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో ఫస్ట్ ఆప్షన్ మనకు నావిగేషన్ లేదా గ్రాన్యులారిటీ అనేది ఎలా ఉండాలి అనేది ఫస్ట్ ఆప్షన్. ఈ గ్రాన్యులారిటీలో కూడా మనకు చాలా బల్కీ ఆప్షన్స్ ఉన్నాయి, 10 ఆప్షన్స్ ఉన్నాయి. నావిగేషన్ అంటే మీకు ఐడియా ఉంటుంది, గ్రాన్యులారిటీ అంటే మనకు ఐడియా ఉంది.
మనం characters, words, navigations, paragraphs, links ఇవన్నీ ఎలా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు వర్డ్స్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి టాక్ బ్యాక్లో అనేది మనకు గ్రాన్యులారిటీ అంటాం. దాన్ని నావిగేషన్ అంటున్నారు. ఇప్పుడు ముందు మనం గ్రాన్యులారిటీ అని కూడా పిలుస్తున్నాం. అంటే వర్డ్స్, క్యారెక్టర్స్ ఇవన్నీ ఎలా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే మనం టాక్ బ్యాక్ ఏదైతే before 12 point something version, before 12 TalkBack 12 version ముందు మనం నావిగేషన్ తీసుకోవడానికి, గ్రాన్యులారిటీ తీసుకోవడానికి ఒక రకమైన జెస్చర్ యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక రకమైన జెస్చర్ యూస్ చేస్తున్నాం. అంటే ఏంటి, అప్పుడేమో మనం నావిగేషన్ లో గ్రాన్యులారిటీ తీసుకోవాలంటే స్వైప్ డౌన్ చేస్తే క్యారెక్టర్స్, వర్డ్స్, లైన్స్ అలా వచ్చేవి. ఇప్పుడు కొత్త టాక్ బ్యాక్ ఎలా ఉంది? స్వైప్ డౌన్ దాన్ అప్, లేదా swipe down, swipe up then down. ఒకేసారి పైకి స్వైప్ చేయాలి, కిందికి స్వైప్ చేయాలి, కిందికి స్వైప్ చేయాలి లేదా పైకి స్వైప్ చేయాలి. అలా చేసినప్పుడే మనకు గ్రాన్యులారిటీ అనే లేదా నావిగేషన్లో వర్డ్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇది ఇక్కడ ఈ జిషుఓ దాంట్లో 10 రకాల సిస్టమ్స్, ఇలాంటివి 10 రకాలుగా ఉన్నాయి. దీన్ని ఈ నావిగేషన్ జెస్చర్స్ని ఎలా యూస్ చేయాలి లేదా గ్రాన్యులారిటీని ఎలా యూస్ చేయాలి అనే దాంట్లో 10 రకాల సిస్టమ్స్ వచ్చాయి. ఈ 10 రకాలు మనకు అవసరం లేదన్నమాట. చాలా బల్కీగా ఉంటాయి, మనకు అవసరం లేనివి. దీంట్లో జీషోకి సంబంధించినవి కొన్ని ఉన్నాయి, టాక్ బ్యాక్ సంబంధించినవి కొన్ని ఉన్నాయి. కాబట్టి దీంట్లో మనం ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఈ జెస్చర్ డిఫాల్ట్ సంబంధించిన settings. Number 1, double tap చేస్తున్నాను.
1 default navigation gesture style global default navigation gesture style.
Okay, default navigation gesture style ఏది పెట్టుకుంటావు? ఇందులో మనకు 10 ఆప్షన్స్ ఉన్నాయని చెప్పాను కదా. దీంట్లో మనకు కావాల్సినవి 9th and 10th option. దీంట్లో ఏముంటాయి? బేసిక్ అని ఉంటుంది, వెబ్, ఆల్టర్నేటివ్ అని రకరకాలుగా దాంట్లో డిఫాల్ట్ 1, డిఫాల్ట్ 2, దాంట్లో బేసిక్, డిఫాల్ట్ 1లో మళ్ళీ బేసిక్, వెబ్ బేసిక్, ఆల్టర్నేటివ్, ఇలా రకరకాలుగా 10 ఆప్షన్స్ మనకు ఉంటాయి. ఈ 10 ఆప్షన్స్లో మనకు కావాల్సింది 9th and 10th ఉపయోగపడతాయి. 9th అనేది ఏంది అంటే చూపిస్తాను ఒకసారి.
8 web view alternative granule 9 global basic granule default navigation gesture style.
ఈ 10 ఒకసారి వినిపిస్తాను మీకు, వినండి.
6 default 2 colon 5 global 2 web view basic 1 default colon swipe down slash up to move the focus, and right slash left to perform shortcut gestures unchecked. Items from 1 to 5, 10 items in total.
చూడండి, ఫస్ట్ది ఏంటి అంటే నెంబర్ 1ది స్వైప్ డౌన్ చేస్తే క్యారెక్టర్ వర్డ్స్ వస్తాయి, అలాంటివి వస్తాయి. ఇప్పుడు స్వైప్ డౌన్ చేస్తే క్యారెక్టర్స్ అని వస్తుంది. ఆ క్యారెక్టర్స్ చదవాలంటే స్వైప్ రైట్ చేయాలి. ఇలా ఉంది. ఇది జిషుఓలో ఉంటుంది. రెండోది
2 web view basic granularity navigation colon swipe right slash left to switch navigation type in web views, and down slash up to move within the selected type unchecked.
ఇది సేమ్ వెబ్లో వర్క్ అవుతుంది. దీన్ని జిషుఓని ఆండ్రాయిడ్ కస్టమైజ్ ఆండ్రాయిడ్లో యూస్ చేసేది ఒకటి, వెబ్లో యూస్ చేసేది ఒకటి, రెండుగా డివైడ్ చేసేటాడు ఎప్పుడు కూడా. కాబట్టి అది పైనేమో నార్మల్గా ఆండ్రాయిడ్ ఫోన్లో యూస్ చేసేది, ఇది వెబ్లో యూస్ చేసేది.
3 web view alternative granularity navigation colon swipe down then up or up then down to switch navigation type in web views, and swipe right slash left to move within the selected type. Use down slash up swipes to move focus unchecked.
ఇది ఆల్టర్నేటివ్. ఆల్టర్నేటివ్లో మనకు స్వైప్ డౌన్ రైట్ లే నావిగేషన్ స్వైప్ అప్ డౌన్ చేసి రైట్ స్వైప్ వెళ్తూ ఉండాలి. కన్ఫ్యూజన్గా ఉంటుంది బాగా. అంటే స్వైప్ అప్ డౌన్ చేస్తే నావిగేషన్ మారుతూ ఉంటుంది. ఆ నావిగేషన్లో వర్డ్స్లో లేదా లైన్లో చదివించుకోవాలన్నప్పుడు రైట్ స్వైప్ చేయాలి.
4 global basic granularity navigation colon swipe right slash left to switch navigation type in all views, and down open paren open paren slash up to move within the selected type unchecked.
ఇదేంటంటే స్వైప్ రైట్ లేదా లెఫ్ట్ స్వైప్ చేస్తే నావిగేషన్ మారుతూ ఉంటుంది. ఆ నావిగేషన్లో మనం వర్డ్లో లేదా వర్డ్స్ వచ్చిన తర్వాత వర్డ్ వైజ్ చదువుకోవాలంటే స్వైప్ డౌన్ చేస్తూ వెళ్ళాలి. ప్రీవియస్కి వెళ్ళాలంటే స్వైప్ అప్ చేస్తూ వెళ్ళాలి.
5 global alternative granularity navigation colon swipe down then up or up then down to switch navigation type in all views. Swipe right slash left to 4 5 global alternative granularity navigation colon swipe down then up or up then down to switch navigation type in all views. Swipe right slash left to move within the selected type. Use up slash down swipes to move focus unchecked.
ఇలా ఉంటాయి, ఇది కన్ఫ్యూజన్గా ఉంటాయి.
6 default 2 colon swipe right slash left to move the focus, and down slash up to perform shortcut gestures unchecked.
ఇవి 5.
Items from 5 to 10, 10 items in total.
First ఐదేమో డిఫాల్ట్ 1, మరి 6th నుంచి 10th వరకు డిఫాల్ట్ 2 వస్తుంది.
7 web view basic granularity navigation 2 colon swipe down slash up to switch navigate 8 web view alternative granularity navigation 2 colon swipe down then up or up then down to switch navigation type, and 9 global basic granularity navigation 2 8 web view alternative 9 global basic granularity navigation 2 colon swipe down slash up to switch between navigation types in all views, and swipe right slash left to move within the selected type unchecked.
ఇది ఇది నైన్త్ది ఏంటంటే మనకు స్వైప్ అప్ లేదా స్వైప్ డౌన్ చేస్తుంటే నావిగేషన్స్ మారుతూ ఉంటాయి. ఆ నావిగేషన్ చదువుకోవాలంటే మనం లెఫ్ట్ స్వైప్ లేదా రైట్ స్వైప్ చేయాలి. ఇప్పుడు వర్డ్స్ వచ్చాయి, వర్డ్స్ని మనం చదువుకోవాలంటే స్వైప్ డౌన్ స్వైప్ డౌన్ చేస్తూ పడుతుంటే క్యారెక్టర్స్ వర్డ్స్ అని గ్రాన్యులారిటీ వస్తుంది. ఆ వర్డ్స్ని చదువుకోవాలంటే రైట్ స్వైప్ చేస్తూ పోతే ఆ వర్డ్ వైపు వర్డ్ ఏదైతే సెలెక్ట్ చేసామో మనం వర్డా లేదా లైనా లేదా క్యారెక్టర్ దాని వైపు చదువుకుంటూ పోతుంటుంది. అది నైన్త్ది. ఇది పాత టాక్ బ్యాక్లో వస్తుంది అది మెథడ్. ఇది 10thది.
10 Global alternative granularity navigation 2 colon swipe down then up or up then down to switch navigation type in all views, and swipe down slash up to move within the selected type. Use right slash left swipes to move the focus checked.
ఇది
Items from 6 to 10. Cancel button.
Cancel. మనకు ఇదేది కావాలంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీకు పాతది టాక్ బ్యాక్ సిస్టమ్ కావాలంటే మీరు 9th tick చేయండి. లేదు మనం ఎలాగో కొత్త టాక్ బ్యాక్ వాడుతున్నాం కదా, ఏదన్నా స్క్రీన్ రీడర్ని స్విచ్ చేసినప్పుడు అది కూడా అవసరం అవుతుంది అనుకుంటే 10th one check చేయండి. నేనైతే 10th one check చేసి పెట్టుకుంటున్నాను. ఇదేంటంటే స్వైప్ డౌన్ then up లేదా స్వైప్ అప్ then down చేస్తూ ఉంటే నావిగేషన్ మారుతూ ఉంటుంది. ఏదైతే మనం నావిగేషన్లో చదువుకోవాలో గ్రాన్యులారిటీ, ఇప్పుడు వర్డ్స్ వచ్చింది, వర్డ్స్ చదువుకోవాలన్నప్పుడు స్వైప్ డౌన్ చేస్తే నెక్స్ట్ వర్డ్, స్వైప్ డౌన్ చేస్తే నెక్స్ట్ వర్డ్, స్వైప్ డౌన్ చేస్తే నెక్స్ట్ వర్డ్, అట్లా వెళ్తుంటుంది. స్వైప్ అప్ చేస్తే ప్రీవియస్ వర్డ్లు వస్తూ ఉంటాయి. ఇలా మనం ఏది కావాలని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నాకైతే నేను ఈ 9th and 10th మాత్రమే మనకు ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఈ 9th and 10thలో ఏది కావాలి, 9th ఏమో స్వైప్ డౌన్ చేస్తే నావిగేషన్ మారుతూ ఉంటుంది, స్వైప్ అప్ చేస్తే ప్రీవియస్ నావిగేషన్ వస్తుంటుంది. ఏది కావాలో ఏ రూపంలో చదువుకోవాలనుకున్నామో అప్పుడు మాత్రమే స్వైప్ రైట్ చేస్తే మనకు ఆ వర్డ్ ఏదైతే నావిగేషన్ సెలెక్ట్ చేసుకున్నామో వర్డ్ అయితే వర్డ్, క్యారెక్టర్ అయితే క్యారెక్టర్, ప్రీవియస్ నెక్స్ట్ వెళ్ళాలంటే రైట్ స్వైప్, ప్రీవియస్ రావాలంటే లెఫ్ట్ స్వైప్. అది 9th one. కొత్తదేమో 10th one. Swipe up down, swipe up down చేస్తే నావిగేషన్ మారుతూ ఉంటుంది. ఎక్కడ కావాలో అక్కడ దాన్ని ఆ నావిగేషన్ని లేదా గ్రాన్యులారిటీని యూస్ చేయాలంటే స్వైప్ అప్ స్వైప్ డౌన్ చేస్తూ సింగిల్ ఫింగర్తో స్వైప్ డౌన్ చేస్తూ ఉండాలి. ఇది కొత్త టాక్ బ్యాక్. ఇది అందరికీ ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నది. నేను దాన్నే చెక్ చేశాను.
10 Global alternative granularity navigation 2 colon Okrent translation copying mode paragraphs sentences words.
నేను చేస్తున్నాను ఇప్పుడు Words వచ్చింది. స్వైప్ అప్ డౌన్ చేస్తూ వచ్చాను, వర్డ్స్ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు వర్డ్స్ లాగా చదవాలంటే మనం global alternative granularity navigation 2, ఇది 10th heading అనమాట.
Global alternative granularity navigation 2 colon
ఇట్లా మనం చదువుకోవచ్చు. కాబట్టి
Navigation 2 colon.
వర్డ్స్లో ఉన్నాం కదా, ఇప్పుడు మనం క్యారెక్టర్ రావాలంటే స్వైప్ అప్ డౌన్ చేస్తున్నాం మళ్ళీ.
Characters.
Okay, మళ్ళీ స్వైప్ డౌన్ చేస్తున్నాం సింగిల్ ఫింగర్తోనే.
N A V I G A T I O N.
చూడండి నావిగేషన్ ఇలా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు.
Buttons.
Buttons, ఇది నావిగేషన్ మనం ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది ఫస్ట్ ఆప్షన్.
Default.
ఇది కన్ఫ్యూజన్గా ఉంటుంది, నేను ముందు చెప్పినట్టుగానే దీన్ని 9th లేదా 10th మీద సెలెక్ట్ చేసుకోండి. ఒకసారి బ్యాక్ వస్తున్నాను.
1 default navigation gestures style gestures default settings.
Just default సెట్టింగ్స్లో మనం ఫస్ట్ ఆప్షన్ అయిపోయింది. నెక్స్ట్ రెండో ఆప్షన్.
1 default 2 customize web page element navigation default headings, links, buttons, text boxes, focusable elements, controls, images, check boxes, combo boxes, customize web page element navigation.
Okay, ఈ వెబ్ పేజ్లో మనం ఈ నావిగేషన్స్ అనేది ఎలా ఏమేమి చెక్ చేసుకోవాలి. ఇక్కడ దగ్గర దగ్గర 26 నావిగేషన్స్ బటన్ నావిగేషన్స్ ఉంటాయి మనకు. క్యారెక్టర్స్, వర్డ్స్, బటన్స్ ఇవన్నీ కూడాను. వాటిలో ఏవేవి అవసరం, వెబ్ పేజ్లో ఏవి అవసరం, మనం వెబ్లో ఉన్నప్పుడు, క్రోమ్లో ఉన్నప్పుడు లేదా ఒక బ్రౌజర్లో ఉన్నప్పుడు ఏవేవి అవసరం అనేది మనకు ఇక్కడ చెక్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఏమేమి ఉన్నాయి చూద్దాం.
Customize web page L OK customize web 1 default checked.
Default
2 headings checked.
Headings, మీకు ఏది వద్దో దాన్ని డబుల్ ట్యాప్ చేస్తే అన్చెక్ అవుతుంది.
3 links checked. 4 buttons checked. 5 landmarks unchecked. 6 text boxes checked.
నేను ల్యాండ్ మార్క్స్ వద్దనుకుంటే అన్చెక్ ఉంది, కావాలనుకుంటే చెక్ చేస్తే అది కూడా చెక్ అవుతుంది.
7 focusable elements checked. 8 controls checked. 9 images checked. 10 checkboxes, 11 combo box, 12 forms unchecked, 13 lists unchecked. 14 list I 15 scrolling mode unchecked, 16 views unchecked, 17 characters checked, 18 words checked, 19 sentences checked, 20 paragraphs checked, 21 pages unchecked, 22 copying mode checked, 23 media volume unchecked, 24 TTS rate unchecked, 25 Ogrun translation checked, 26 screen areas unchecked, cancel button, 26 screen areas unchecked, cancel button.
సరే, ఈ 26లో మనకి ఏ కావాలో, వెబ్లో ఏవి ఉపయోగపడతాయో మాత్రమే చెక్ చేసుకో. అన్నీ చెక్ చేసుకోవడం ఏంటంటే మనం స్వైప్ అప్ డౌన్ చేసేటప్పుడు మనం ఏవైతే వద్దనుకున్నామో స్కిప్ చేస్తే తొందరగా మనం నావిగేషన్కి వెళ్ళగలుగుతాం.
2 Customize web page element navigation default, headings, links, buttons, text boxes, focusable elements, controls, Home button.
కాబట్టి మీరు ఈ వెబ్ ఏవైతే మీకు కావాలో వెబ్లో వాటిని చెక్ చేసుకోండి. అది second option.
2 Customize web page element. 3 Customize standard view element navigation default. Buttons. Caret customize standard view element navigation.
ఇక్కడ థర్డ్ ఆప్షన్ మనకు కస్టమైజ్ నావిగేషన్ డిఫాల్ట్స్. ఏది మనకు కస్టమైజ్ వెబ్లో కాకుండా మామూలుగా ఇప్పుడు మామూలు హోమ్ స్క్రీన్లో ఉంటాం, లేదా ఒక వాట్సాప్లో ఉంటాం, లేదా ఒక అప్లికేషన్ ఏదైనా అప్లికేషన్లో ఉంటాం, వెబ్కి సంబంధించిన కాకుండా బ్రౌజింగ్కి సంబంధించిన కాకుండా ఏదైనా అప్లికేషన్లో ఉన్నప్పుడు ఈ నావిగేషన్ అనేది ఏవేవి నీకు అవసరమో సేమ్ ఇక్కడ కూడా 26 ఉంటాయి. అవి ఏవి కావాలో మనం ఇప్పుడు ల్యాండ్ మార్క్స్ అన్ని చోట్ల మనకు అవసరం ఉండదు, ఓన్లీ వెబ్లోనే ఉంటే అవసరం ఉంటుంది. లింక్స్ కూడా దాదాపు అవసరం ఉండకపోవచ్చు, కంట్రోల్స్ అవసరం ఉండకపోవచ్చు. ఇలా వీటిని మనం ఏవేవి కావాలో అవన్నిటిని కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. 26 పెట్టుకున్నామంటే 26 సార్లు మనం డౌన్ చేయొచ్చు. ఇప్పుడు ఫస్ట్ డిఫాల్ట్ ఉంది, లాస్ట్ పారాగ్రాఫ్స్ ఉంది అనుకుందాం, 26th paragraphs ఉంది. మనం ఫస్ట్ నుంచి 26కి పోవాలంటే 26 టైమ్స్ స్వైప్ డౌన్ చేస్తూ స్వైప్ అప్ డౌన్ చేస్తూ వెళ్ళాలి. అఫ్కోర్స్ ఫస్ట్ నుంచి 26 పోవడానికి ఈజీ అనుకోండి ప్రీవియస్ నావిగేషన్తో, బట్ మనం వెళ్ళాలంటే అలా వెళ్ళాలి. అలా కాకుండా ఏవేవి అవసరమో అవి మాత్రమే మనం పెట్టుకొని, ఇప్పుడు క్యారెక్టర్స్ అవసరము, నావిగేషన్స్లో మనకు వర్డ్స్ అవసరము, ఇవన్నీ ఏవే కావాలో పెట్టుకొని మిగిలినవన్నీ మనం స్కిప్ చేస్తే స్వైప్ డౌన్ నావిగేషన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
Customize standard view element navigation.
Standard view elements వెబ్లో కాకుండా స్టాండర్డ్గా వచ్చేవి ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
1 Default checked.
నేను డిఫాల్ట్ పెట్టుకున్నాను, Labels పెట్టుకున్నాను, అన్చెక్, లేబుల్స్ నాకు అవసరం లేదు, uncheck, Buttons.
2 Labels unchecked. 3 Buttons checked. 4 Text boxes unchecked.
Okay, ఒకసారి నేను ఇక్కడే గ్రాన్యులారిటీ యూస్ చేసి చూపిస్తాను, ఏమేమి పెట్టుకున్నానో తెలుస్తుంది మీకు.
Okrent translation.
Translation ఉంది, Copying mode ఉంది, Paragraphs ఉన్నాయి, sentences, words, characters, buttons, defaults ఇన్నే ఉన్నాయి.
Copying mode. Paragraphs. Sentences. Words. Characters. Buttons. Default.
మిగిలినవన్నీ నేను తీసేసాను, నాకు ఇంకేం లేవు, లింక్స్ లేవు, కంట్రోల్స్ లేవు, నావిగేషన్లో మనకు ఇంకేం లేవు. నేను ఏవి కావాలో ఒక 10 మాత్రమే పెట్టుకున్నాను. మనకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది మనకు మీడియా, తర్వాత స్క్రీన్ రీడర్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవడానికి సౌండ్స్, వాల్యూమ్స్, అది నేను పెట్టుకోలేదు, కావాలంటే మనం పెట్టుకోవచ్చు.
5 Images unchecked. 6 Checkboxes. 7 Progress. 8 Lists on 9 List item. 10 Focus up. 11 Clickable L. 12 Nodes on 13 Scrolling. 14 Vertical. 15 Caret. 16 Words. 17 set. 18 Paragraphs checked. 19 Pages on 20 Copying mode checked.
ఈ కాపీయింగ్ అనేది ఎందుకు అవుతుందో నేను మళ్ళీ చెప్తాను తర్వాత.
21 Media volume unchecked.
Media volume కావాలంటే ఇది చెక్ పెట్టుకుంటే అది కూడా నావిగేషన్లో వస్తుంది. మీడియా వాల్యూమ్ దగ్గర పోయి పెంచుకొని తగ్గించుకొని చేయొచ్చు.
22 TTS rate unchecked.
దీన్ని పెడతాను ఇప్పుడు.
Checked.
23 Akron translate 24 screen areas uncheck cancel OK button.
Okay,
3 customize standard v4 remember the 3 customize stand Akron translation.
చూడండి, నేను ఇప్పుడు Navigation TTS rate అనేది వచ్చింది.
TTS rate.
ఈ టీటీఎస్ రేట్ దగ్గర
55, 60, 65, 70, 75, 80, 75, 70, 6, 60, 50, 45, 40,
ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. గ్రాండ్ లాటిలోకి వెళ్ళి రేట్ని తగ్గించుకోవాలి అన్నప్పుడు అక్కడ రేట్ పెరగాలంటే స్వైప్ డౌన్, రేటు తగ్గాలంటే స్వైప్ అప్. ఇది టాక్ బ్యాక్ వ్యతిరేకంగా ఉంటుంది ఎక్కడైనా అంతే. ఏదైతే మనకు సీక్ బార్ కంట్రోల్ ఉంటుందో ఇంక్రీజ్ అవ్వాలంటే డౌను, డిక్రీజ్ అవ్వాలంటే అప్. టాక్ బ్యాక్లో the opposite ఉంటుంది. డిక్రీజ్ అవ్వాలంటే మనం కిందికి డౌన్ చేస్తాము, ఇంక్రీజ్ అవ్వాలంటే పై స్వైప్ అప్ చేస్తాం. స్వైప్ అప్ స్వైప్ డౌన్ అందాం, కింద పైన కాకుండా. ఇక్కడ స్వైప్ అప్ చేస్తేనేమో
35, 30,
డిక్రీజ్ అవుతూ ఉంటుంది, స్వైప్ డౌన్ చేస్తేనేమో
35, 40, 40, 50, 50, 60, 65,
ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇది టాక్ బ్యాక్కి మన జీషోకి స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది. మనకు స్వైప్ అప్ చేస్తే టాక్ బ్యాక్లో ఇంక్రీజ్ అవుతుంది, ఇక్కడేమో డిక్రీజ్ అవుతుంది. స్వైప్ డౌన్ చేస్తే టాక్ బ్యాక్లో డిక్రీజ్ అవుతుంది, ఇక్కడేమో ఇంక్రీజ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి.
60, 50, 50, 40, 40,
స్వైప్ అప్ చేస్తున్నాను, డిక్రీజ్ చేస్తున్నాను.
35.
ఈ విధంగా మనం గ్రాండ్లాటికి సంబంధించిన నావిగేషన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వెబ్ నావిగేషన్స్, అలాగే standard view navigations.
4. Remember the selected navigation type when changing windows checked.
చూడండి, ఇదేంటి నావిగేషన్స్. మనం ఇప్పుడు నేను టీటీఎస్ రేట్లో ఉంది. టీటీఎస్ రేట్లో ఉన్నప్పుడు నేను వేరే విండోకి పోయినప్పుడు ఈ నావిగేషన్ అనేది చేంజ్ అవ్వకూడదు, అలాగే ఉండాలి అనుకుంటే దీన్ని చెక్ పెట్టాలి. లేదు డిఫాల్ట్కి వచ్చేయాలి అనుకుంటే దీన్ని అన్చెక్ పెట్టాలి. ఇప్పుడు బయటకు వెళ్దాం, రేటు చూద్దాం ఒకసారి.
Home button. 1 UI home.
One year హోమ్కి వచ్చాను కదా,
40, 35.
చూడు అక్కడే ఉంది.
Copying mode paragraphs, sentences, words, characters, buttons, default, Akron translation, TTS rate.
చూడండి అక్కడే ఉంది. మళ్ళీ నేను నావిగేషన్ యూస్ చేస్తూ స్వైప్ అప్ డౌన్ యూస్ చేస్తూ అక్కడికి వచ్చాను. మళ్ళీ ఒకసారి జిషుఓ సెట్టింగ్స్లో వెళ్దాం.
Jieshuo Lite. Gestures default settings.
ఎక్కడుంది ఒకసారి స్వైప్ డౌన్ చేస్తాను.
40, 35.
చూడండి అక్కడే ఉంది. చెక్ పెట్టినాను కాబట్టి మారొద్దని
9 Use multi-dash part 2 customize web 3 cus 4 Remember the selected navigation type when changing windows checked.
ఇది not check పెడదాం.
Unchecked checkbox. Home button.
ఇప్పుడు హోమ్ స్క్రీన్కి వెళ్తున్నాను.
1 UI home.
ఇప్పుడు స్వైప్ డౌన్ చేస్తాను, ఏమొస్తుందో చూద్దాం. పలకల
Page 2 WhatsApp.
పేజ్ 2 అని డిఫాల్ట్లో వచ్చింది కాబట్టి అది
Page 1 of 2, default page.
చూడండి మారిపోయింది. అంటే ఏదైతే ఇప్పుడు స్వైప్ అప్ డౌన్ చేస్తాను
Akrant translation. Default.
చూడండి, స్వైప్ అప్ డౌన్ చేస్తే ట్రాన్స్లేషన్ వచ్చింది. మళ్ళీ ప్రీవియస్కి వెళ్తే డిఫాల్ట్, అంటే చేంజ్ అయిపోతుంది. Not check పెడితేనేమో చేంజ్ అయిపోతుంది, డిఫాల్ట్కి వచ్చేస్తుంది. నువ్వు ఎక్కడన్నా పోయి ఏ గ్రాన్యులారిటీ ఏదన్నా యూస్ చేయి, విండో చేంజ్ అయిన వెంటనే అది డిఫాల్ట్కి వస్తుంది. అదే విండోలో ఉంటే అదే ఉంటుంది, ఏదైతే మనం యూస్ చేస్తున్నామో గ్రాన్యులారిటీ అదే ఉంటుంది. కాబట్టి ఇది బెస్ట్, ఎందుకంటే మనకు అవసరమైనప్పుడు టీటీఎస్ రేట్లో ఉన్నాము, నెక్స్ట్ మనం వేరే విండోకి వెళ్తే టీటీఎస్ రేట్ కాకుండా డిఫాల్ట్కి వచ్చిందంటే మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది నాట్ చెక్కే ఉండండి,
Jieshuo Lite. Gestures to 3 customize 4 remember the selected navigation type when changing windows unchecked.
ఇది అన్చెక్ పెట్టండి, ఇది బెస్ట్.
5 Shortcut gestures settings.
ఈ షార్ట్ కట్ జెస్చర్ సెట్టింగ్స్ అనేది ఒక మంచి ఆప్షన్. దీని గురించి మనం ఇంకొక ట్యూటోరియల్ చేద్దాం. ఇది అయిపోయిన వెంటనే ఇంకో ట్యూటోరియల్ చేద్దాం, short cut gesture settings.
6 Use multi-finger gestures checked.
ఇది మల్టీ ఫింగర్ జెస్చర్స్. ఇప్పుడు మనం ఒక్క ఫింగర్తో కాకుండా 3 ఫింగర్స్, 4 ఫింగర్స్ ఇవన్నీ యూస్ చేస్తున్నాం కదా. దీన్ని మనం మల్టీ ఫింగర్ జెస్చర్స్ అనేది మనం నేర్చుకున్నాం ఆల్రెడీ జెస్చర్స్లో. మల్టీ ఫింగర్ జెస్చర్స్ వర్క్ చేయాలంటే ఇది చెక్ పెట్టాలి. మల్టీ ఫింగర్ జెస్చర్ వర్క్ చేయాలంటే ఇది మనం చెక్ పెట్టాలి, లేదంటే మల్టీ ఫింగర్ జెస్చర్ అనేది వర్క్ అవ్వదు.
7 Use edge gestures checked controls whether the edge gestures are enabled. Edge gestures are swipes performed from the very left or right edge of the screen with either one or two fingers.
Edge gestures, edge అనేది మనకు లెఫ్ట్ ఎడ్జ్ ఫోన్కు ఉంటుంది కదా, రైట్ ఎడ్జ్, బాటమ్ ఎడ్జ్ ఇలా ఉంటాయి. ఈ ఎడ్జ్ జెస్చర్స్లో కూడా మనం ఎలా యూస్ చేయాలి, 1 finger, single, 2 fingers gestures ఉన్నాయి. ఇవి కూడా మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. ఇవేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క జెస్చరు మనకు చాలా టైం తీసుకుంటుంది. ఒకే జెస్చర్ ఒకే క్లాస్లో కంటే వేరే వేరే క్లాస్లో నేర్చుకోవడం బెస్ట్. ఇది ఎడ్జ్ జెస్చర్స్ వర్క్ చేయాలంటే ఇది చెక్ పెట్టాలి.
8 Edge gesture settings.
చూసారు కదా, అది చెక్ పెడితే ఇది ఎనేబుల్ అవుతుంది, లేదంటే డిజేబుల్లో ఉంటుంది.
9 Use multi-part gestures checked.
Yeah, multi part gestures మనం జిషుఓ నేర్చుకున్నప్పుడే తెలుసుకున్నాం. జెస్చర్స్ అనేవి చాలా ఉంటాయి, వాటిని ఎలా నేర్చుకోవాలి అనేది మనం చిన్న చిన్న క్లాసులుగా నేర్చుకుందాం. Multi part gestures, multi finger వేరు, మల్టీ పార్ట్ వేరు. మల్టీ పార్ట్ జెస్చర్స్ అనేది కూడా మనం క్లాస్లో నేర్చుకోవాల్సి వస్తుంది. మల్టీ పార్ట్ అంటే ఏంటంటే దీన్ని చెక్ పెడితేనే మల్టీ పార్ట్ జెస్చర్స్ వర్క్ అయితే. మల్టీ పార్ట్ అంటే ఏంటి, ఒకే జెస్చర్ని రకరకాలుగా వేరే వేరే వాటిలో మనం ఉపయోగించు. అంటే ఒక్క ప్లేస్లో రెండు జెస్చర్స్ని యూజ్ చేయడం, ఒక ప్లేస్లో రెండు జెస్చర్స్ని, ఒక జెస్చర్ని రెండు రకాలుగా యూజ్ చేయడం కాదు, ఒక ప్లేస్లో రెండు జెస్చర్స్ని యూజ్ చేయడం. ఇప్పుడు స్వైప్ అప్ అనేది ఒక జెస్చర్, మళ్ళీ వెంటనే స్వైప్ అప్ చేస్తే ఆ జెస్చర్ అది పర్ఫామ్ అవడానికి అక్కడ రెండు జెస్చర్లు యూజ్ అవుతున్నాయి. ఇది మల్టీపార్ట్ గురించి నేర్చుకున్నప్పుడు క్లియర్గా మనకు అర్థమవుతుంది.
10 multi-dash part gestures recognition duration 500.
Okay, ఈ మల్టీపార్ట్ జెస్చర్ అనేది ఎంత లోపు అంటే రెండు జెస్చర్లు యూజ్ చేయాలన్నాం కదా ఒకే ప్లేస్లో, ఆ జెస్చర్కి జెస్చర్కి మధ్య గ్యాప్ ఎంత ఉండాలనేది దీనికి సంబంధించింది. ఇక్కడ 500 half second 500 milli seconds అని ఉంది. దానికి అలాంటి చేంజ్ చేసుకోవచ్చు. దాన్ని ఆ మల్టీపార్ట్ జెస్చర్స్ గురించి నేర్చుకున్నప్పుడు క్లియర్గా నేర్చుకుందాం. రెండు జెస్చర్స్ని పర్ఫామ్ చేసేటప్పుడు వెంటనే ఒకే జెస్చర్ ఒక జెస్చర్ని రెండుసార్లు యూజ్ చేయాలన్నప్పుడు జెస్చర్కి జెస్చర్కి మధ్య ఎంత గ్యాప్ ఉండాలి అనేది ఇక్కడ 500 మిల్లీ సెకండ్స్.
11 multi-dash part gesture settings.
ఇక్కడ మల్టీపార్ట్ జెస్చర్స్ని యూజ్ చేయొచ్చు. Next,
12 Disable custom gestures and character by character browsing mode checked.
okay, character by character mode అనేది ఒక ఆప్షన్. ఇందులో character by character mode use చేసినప్పుడు బేసిక్గా మనం ఏదైతే జెస్చర్స్ ఉన్నాయో ఆ జెస్చర్స్ని డిజేబుల్ అవ్వడానికి ఇది ఒక ఆప్షన్. ఇది ఇలాగే ఉండియండి.
13 Use the new text navigation and selection checked.
ఇది కొత్తగా వచ్చింది, నేను కూడా దీన్ని ఎక్స్ప్లోర్ చేయలేదు. మీకు ఏదో ఒక టైంలో దీన్ని ఎక్స్ప్లోర్ చేసి ఎలా ఉపయోగపడుతుందో నేను చూసి చెప్తాను.
Gestures default settings.
ఇది మనకు జెస్చర్ డిఫాల్ట్, జెస్చర్ బిహేవియర్ అలా సెట్టింగ్స్లో సంబంధించిన ఆప్షన్లో ఇవి నేర్చుకున్నాం. దీనిలో ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక 3-4 క్లాసులు ఇది వస్తుంది అనుకుంటాను. ఇవన్నీ అయిపోయిన తర్వాతే మనకు ఆపరేషన్ సెట్టింగ్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది క్లాస్ నెంబర్ 15లో మనం జెస్చర్ బిహేవియర్, జెస్చర్ బిహేవియర్తో పాటు వెబ్ ఎలిమెంట్స్, కస్టమైజ్ ఎలిమెంట్స్ వీటితో పాటు ఇంకొన్ని ఆప్షన్స్ నేర్చుకున్నాం. నెక్స్ట్ ఇది ఈ క్లాస్ మీకు అర్థమైంది అనుకుంటాను. బాగా కన్ఫ్యూజన్గా ఉంటుంది ఫస్ట్ ఆప్షన్లో మనకు gesture behaviour, gesture default settings నేర్చుకునేటప్పుడు. బట్ మీరు 9th are 10th option పెట్టుకోండి. 9th వచ్చేసి మనం చెప్పుకున్నట్టుగా ఓల్డ్ టాక్ బ్యాక్, 10th వచ్చేసి న్యూ టాక్ బ్యాక్. సో ఈ క్లాస్ నెంబర్ 15 మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో రైజ్ చేయండి. Thank you one and all.